హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka online academy. Telangana ఉద్యమానికి సంబంధించి కొన్ని క్వశ్చన్లు చూసి ఒక ప్రయత్నం చేద్దాం. ఇలాంటి క్వశ్చన్లు ఇన్డెప్త్గా ఉన్నట్టు క్వశ్చన్లు చూడడానికి చాలా ఈజీగా కనబడతాయి, కానీ ఆన్సర్ చేయాలంటే కొంత కష్టమవుతుంది. ఇలాంటి క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలంటే అశోక ఆన్లైన్ అకాడమీలో గ్రూప్ టూ క్లాసెస్, telangana movement సంబంధించిన క్లాసెస్ ఉంటవి, అవి వినే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే telangana history కి సంబంధించి డెబ్బై గంటల క్లాసు కేవలం హండ్రెడ్ రూపీస్కే మీకు telangana history క్లాసెస్ కేవలం వంద రూపాయలకే అశోక ఆన్లైన్ అకాడమీలో అందజేయబడతా ఉన్నాయి. అలాగే telangana movement classes కూడా థౌజండ్ రూపీస్కి హండ్రెడ్ ప్లస్ అవర్స్ మీకు క్లాస్ ఇస్తూ ఉన్నాం. ఈ క్వశ్చన్లు మనం చూసే ఒక ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఈ క్రింది పార్టీలు అంటే ఉద్యమం అయిపోయిన నేపథ్యంలో ఏ పార్టీలో విలీనం చేశారో జతపరచండి. telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పడిన పార్టీలు చివరిగా ఏ పార్టీలో విలీనం చేశారో జతపరచండి. Which of the following parties merged to the from Telangana state? ఏ పార్టీలో విలీనం, telangana రాష్ట్రం కోసం ఏర్పడిన పార్టీలు ఏ పార్టీలో విలీనమయ్యో చెప్పండి. నవ telangana, నవ నగార సమితి, జై telangana, తల్లి telangana, ఇవి telangana కోసం ఏర్పాటు చేయబడ్డ పార్టీలు. ఫైనల్గా అవి వేరే పార్టీలలో, జాతీయ స్థాయి పార్టీలలో, పెద్ద పార్టీలలో విలీనమైనాయి. ఏంటి ఆన్సర్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. నవ telangana, నవ నగార సమితి, జై telangana, తల్లి telangana. ఇటువైపున్న పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, ప్రజారాజ్యం. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. ముందుగా మీరు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ పెట్టే ప్రయత్నం చేయండి. నాలుగు క్వశ్చన్లు చదివిన తర్వాత మళ్ళీ ఒక వివరణ మీకు డీటెయిల్గా ఇస్తాను, చూడొచ్చు. Second question, arrange the following the chronological order. Second, ఈ క్రింది వాటిని వరుస క్రమంలో అమర్చండి. Arrange the following the chronological order. ఈ క్రింది వాటిని వరుస క్రమంలో అమర్చండి. వరంగల్లో telangana సదస్సు, Telangana కాన్ఫరెన్స్ ఇన్ వరంగల్, నిజామాబాద్లో లాయర్ల సమావేశం, lawyers conference in Nizamabad, forum for freedom of expression సదస్సు, forum for freedom of expression conference, చిన్న రాష్ట్రాలకు అనుకూలంగా హెచ్డి దేవగౌడ ప్రకటన, H D Deve Gowda statements in favour of small states. దీనికి సంబంధించినటువంటి నాలుగు సంఘటనలని వరుస క్రమంలో అమర్చే ఒక ప్రయత్నం చేయాలా? ఇది క్వశ్చన్. నాలుగు సంఘటనలు జరిగినాయి, ఆ నాలుగు సంఘటనల్ని వరుస క్రమంలో అమర్చండి అనేది ఇక్కడ question. Arrange the following the chronological order. మూడో క్వశ్చన్ చూద్దాం, మళ్ళీ ఆన్సర్ చెప్తాను వీటికి. Arrange the following the chronological order. ఇవి నాలుగు సంస్థలు ఉన్నాయి. ఈ నాలుగు సంస్థలను వరుస క్రమంలో అమర్చాలా? Telangana టీచర్స్ ఫోరం, telangana లెక్చరర్ల forum, Telangana university faculty forum, Telangana విశ్వవిద్యాలయ అధ్యాపకుల వేదిక, telangana history society. నాలుగు సంస్థలు ఇచ్చాను. ఈ నాలుగు సంస్థలు ఏర్పడిన సంవత్సరం ఆధారంగా, తేదీ ఆధారంగా వరుస క్రమంలో అరేంజ్ చేసే ఒక ప్రయత్నం చేయాలా? ఇది క్వశ్చన్, మూడో క్వశ్చన్.
మరో క్వశ్చన్ చూద్దాం. ఇటు ఆన్సర్లు పెట్టాలి మీరు. కింద పెట్టిన తర్వాత ఆన్సర్లు పెట్టిన తర్వాత మళ్ళీ కరెక్టా కాదని రెక్టిఫై చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ప్రతి అభ్యర్థి కూడా ఖచ్చితంగా మీకు క్వశ్చన్ ఆన్సర్ రావట్లేదంటే ఎందుకు వస్తలేదు, వస్తే ఎందుకు వస్తుంది, దానికి సంబంధించిన అంశాలు మొత్తం కూడా వివరంగా చూసే ఒక ప్రయత్నం చేయండి. మరో క్వశ్చన్ చెప్తాను చూడండి. మ్యాచ్ the following, ఈ క్రింది వాటిని జతపరచండి. ఇక్కడ ఒక నాలుగు పత్రికలు ఇచ్చాము, నలుగురు వ్యక్తులు ఇచ్చాము. మా telangana పేరు కూడా అది మా telangana ఉంటే అవర్ telangana ఉండదు, ఎందుకంటే పేరు కాబట్టి పేరు కాబట్టి మా telangana, మా telangana పత్రిక. అలాగే నా జన telangana, నా జన telangana, నా జన telangana, telangana మహాసభ, కాకతీయ అనే వ్యాసాల సంకలనం. ఇక్కడ నాలుగు అంశాలు ఇచ్చాం, అటు సైడు దానికి సంబంధించిన వ్యక్తుల పేర్లు ఇచ్చాం. జతపరిచే ఒక ప్రయత్నం చేయాలి. మా telangana, నా జన telangana, telangana మహాసభ, కాకతీ. ఇక్కడ సామిడి జగన్ రెడ్డి, వి ప్రకాష్, ఆకుల భూమయ్య, నాట్యకళ ప్రభాకర్ అనే ఒక నాలుగు పేర్లు ఇచ్చాము. ఈ నాలుగు క్వశ్చన్లకు సమాధానాలని చూసే ఒక ప్రయత్నం చేద్దాం. ఇది చూడండి ఇక్కడ, which of the following parties merge to the from Telangana state. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఏర్పడిన పార్టీలు ఏ పార్టీలు విలీనం చేశారో జతపరచండి. నవ telangana, నవనగార సమితి, జై telangana, తల్లి telangana. ఇక్కడ చూడండి, నవ telangana పార్టీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరం జూలై పదకొండవ తారీఖు నాడు ఏర్పడింది. జూలై పదకొండవ తారీఖు నాడు ఏర్పడిన పార్టీ రెండు వేల తొమ్మిది ఎన్నికల కంటే ముందు నవ telangana పార్టీ ఎక్కడ మెర్జ్ అయింది సార్ అంటే ప్రజారాజ్యంలో మెర్జ్ అయింది. కాబట్టి ఒకటి ఏంటి సార్ అంటే డి. నవ నగారా సమితి అనే ఒక పార్టీని రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదో తారీఖు నాడు ఏర్పాటైంది. సెప్టెంబర్ పదో తారీఖు నాడు ఏర్పడింది నవనగార సమితి. దీన్ని నాగం జనార్దన్ రెడ్డి, నాగం జనార్దన్ దేవేందర్ గౌడ్ నవ telangana ఏర్పాటు చేస్తే నవ నగార సమితిని నాగం జనార్దన్ రెడ్డి ఏర్పాటు చేశాడు రెండు వేల పదకొండులో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు రెండు వేల పదమూడు జూన్ మూడున బీజేపీ పార్టీలో విలీనం చేశాడు నవ నగార సమితిని నాగం జనార్దన్ రెడ్డిగా గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే జై telangana పార్టీ, జై telangana పార్టీని పంతొమ్మిది వందల తొంభై ఏడులో నైన్టీన్ నైంటీ సెవెన్లో పటోళ్ళ ఇంద్రారెడ్డి ఏర్పాటు చేసిండు. ఆయన రెండు వేల సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నాడు రోడ్డు ప్రమాదంలో చనిపోయిండు. చనిపోవడానికంటే ముందే జై telangana పార్టీని అప్పుడున్నట్టు పీసీసీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీని జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ జై telangana పార్టీ ఏ పార్టీ విలీనమైందంటే కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. అలాగే తల్లి telangana, తల్లి telangana పార్టీ రెండు వేల ఏడు రెండు వేల ఏడు ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు విజయశాంతి ఏర్పాటు చేసింది. ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు ఏర్పాటు చేసింది. అంతకుముందు ఆమె బీజేపీలో మహిళా మోర్చా అధ్యక్షురాలుగా తొంభై ఎనిమిదిలో జాయిన్ అయ్యి telangana హక్కుల కోసం కొట్లాడింది. ఫైనల్గా తల్లి telangana పార్టీ పెట్టి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది జనవరి పదహారో తారీఖు నాడు జనవరి పదహారో తారీఖు నాడు ఈ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేసింది. ఏ పార్టీలో సార్ అంటే టీఆర్ఎస్లో విలీనం చేసింది. C answer, C answer. ఇప్పుడు ఆన్సర్లు ఏమొచ్చినాయి? One D, two B, three A, four C. Answer ఏంటి సార్ అంటే బి అనేది ఆన్సర్. అట్లాగే ఇదే క్వశ్చన్ని మళ్ళో రూపంలో కూడా మీకు అడగవచ్చు. ఈ క్రింది వాణిలో ఈ యొక్క రాజకీయ పార్టీలను ఈ అంశాన్ని పక్కన పెడితే ఈ అంశాన్ని పక్కన పెడితే క్వశ్చన్ ఏంటంటే ఈ కింది నాలుగు పార్టీలను ఏర్పడిన కాలక్రమం ప్రకారము వీటిని వరుస క్రమంలో అమర్చండి అని మరో క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మరో క్వశ్చన్ ఏంటంటే ఇవే ఆప్షన్స్, ఆప్షన్స్ ఏం మారలేదు. నవ telangana, నవనగర సమితి, జై telangana, తల్లి telangana ఏర్పడిన కాలానుగుణంగా వరుస క్రమంలో అమర్చండి అని క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? తల్లి telangana పార్టీ రెండు వేల ఏడు, జై telangana పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఏడు, నవ telangana పార్టీ రెండు వేల ఎనిమిది, నవ నగార సమితి రెండు వేల పదకొండు. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఫస్ట్ మూడు, తర్వాత నాలుగు, తర్వాత ఒకటి, తర్వాత రెండు. వరుస క్రమంలో అమర్చమంటే మూడు నాలుగు ఒకటి రెండు అనేది సరి అయిన సమాధానంగా మారుతుంది. అంటే ఇట్లా వరుస క్రమంలో అమర్చమని క్వశ్చన్ అడగవచ్చు, లేదా ఆ పార్టీలు ఏర్పాటు చేసిన వ్యక్తుల పేరు జతపరచమని క్వశ్చన్ అడగవచ్చు, లేదా ఆ పార్టీలు ఏ పార్టీలో విలీనమైనవో చెప్పొచ్చు. ఇట్లా ఒకటే క్వశ్చన్ని నాలుగు ఆప్షన్లని మూడు రకాలుగా మనం క్వశ్చన్ రూపంలో ఫ్రేమ్ చేసుకోవచ్చు. ఒకటి, నవ telangana ఎవరు ఏర్పాటు చేశారు? దేవేందర్ గౌడ్. నవ నగార సమితిని ఎవరు ఏర్పాటు చేశారు? నాగం జనార్దన్ రెడ్డి. జై telangana ఎవరు ఏర్పాటు చేశారు? పటోల ఇంద్రారెడ్డి. తల్లి telangana ఎవరు ఏర్పాటు చేశారు? విజయశాంతి ఏర్పాటు చేసింది. కాబట్టి ఏర్పాటు చేసిన వ్యక్తులు. వరుస క్రమంలో అమర్చండి అంటే పార్టీ కాలానుగుణంగా. ఇంకోటి ఏంటి, ఏ పార్టీలో మెర్జ్ చేశారన్నప్పుడు ఇది ఉన్నట్టు ఆప్షన్గా అర్థం చేసుకోవచ్చు. ఒకటే క్వశ్చన్ని ఇలా అన్ని రకాలుగా మనం ఆన్సర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ పార్టీలో కలిశారన్నప్పుడు కొంత కన్ఫ్యూజ్ క్రియేట్ అవుతారు. ఇక్కడ ఇచ్చినటువంటి వరుస క్రమంలో అమర్చమన్నప్పుడు ఇంకా ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతుంది. మీరు ఈజీగా చేసే ఆన్సర్ ఏంటి సార్ అంటే ఎవరు ఏర్పాటు చేశారన్నప్పుడు జతపరచడం అనేది చాలా సింపుల్ అవుతుంది. ఎవరు ఏర్పాటు చేశారంటే ఈజీగా పెడతారు, కానీ వరుస క్రమంలో అమర్చమంటే కష్టమవుతుంది. రెండోది, ఏ పార్టీలో మెర్జ్ చేశారంటే కూడా కష్టమైంది. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఒకటే క్వశ్చన్ని పలు విధాలుగా చూసే ఒక ప్రయత్నం చేయండి. ఇది ఒక క్వశ్చన్. ఇంకో క్వశ్చన్ చూద్దాం.
Arrange the following the chronological order. ఎందుకంటే చరిత్ర అంటేనే క్రొనాలజికల్ ఆర్డర్, వరుస క్రమంలో అమర్చడం, తేదీల కాలక్రమ పట్టికనే చరిత్రగా మనం భావిస్తాం. మొన్న గ్రూప్ టూ ఎగ్జాములో దాదాపుగా థర్టీ ఫైవ్ పైన ముప్పై ఐదుకు పైన మార్కులు ఎట్లా వచ్చినాయి సార్ అంటే తేదీల ఆధారంగా వచ్చినాయి. వరుస క్రమంలో అమర్చమనవచ్చు, లేదా జతపరచమనవచ్చు, లేదా డైరెక్ట్గా క్వశ్చన్ ఇవ్వచ్చు. ఇట్లా దాదాపుగా ముప్పై ఐదు పైన క్వశ్చన్లు telangana మూమెంట్లు అడిగితే నాలుగైదు పైన క్వశ్చన్లు telangana history అడిగారు, ఇండస్ట్రీస్లో ఒక నాలుగైదు క్వశ్చన్లు అడిగారు. మొత్తంగా దాదాపుగా ఒక యాభై క్వశ్చన్లు, మొత్తంగా రెండు వందల పదహారు మార్కులు చరిత్రకెళ్ళి మన లాస్ట్ టైం గ్రూప్ టూలో క్వశ్చన్లు అడిగితే దాంట్లో యాభై క్వశ్చన్ల వరకు తేదీల ఆధారంగానే క్వశ్చన్లు ఉంటున్నవి. మరి అవి జరిగినటువంటి కాలక్రమ పట్టికని మీరు అరేంజ్ చేసే ఒక ప్రయత్నం చేయవచ్చు. వరంగల్లో telangana సదస్సు, Telangana conference in Warangal, lawyer conference in Nizamabad, ఇవి ఎక్కడ జరిగినాయని కూడా క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ అట్లా కూడా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే వరుస క్రమంలో అమర్చనే క్వశ్చన్ అడిగారు. వరంగల్లో telangana సదస్సు ఎప్పుడు జరిగింది సార్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నాడు జరిగింది. నిజామాబాద్లో లాయర్ల సమావేశ సారీ వరంగల్లో telangana సదస్సు తొంభై ఆరు నవంబర్ ఒకటిన జరిగింది, నవంబర్ ఒకటిన జరిగింది. నిజామాబాద్లో లాయర్ల సమావేశం తొంభై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నాడు జరిగింది. Forum for freedom of expression సదస్సు, forum for freedom of expression సదస్సు పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి పంతొమ్మిదో తారీఖు నాడు జరిగింది. హెచ్డి దేవగౌడ ప్రకటన స్వాతంత్ర దినోత్సవమైన తొంభై ఆరు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఎర్రకోటకి ఆయన ప్రకటన చేశాడు. చిన్న రాష్ట్రాలకు మా ప్రభుత్వం అనుకూలంగా ఉంది, ఉత్తరాంచ ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని ఆగస్టు పదిహేను తొంభై ఆరు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు హెచ్డి దేవగౌడ రెడ్ ఫోర్ట్కి వెళ్ళి ప్రసంగం చేసిండు. ఆయన ప్రసంగం ఆధారంగా telangana ఉద్యమం చిన్న రాష్ట్రాల కోసం కొట్లాడుతున్న వ్యక్తులలో ఒక ఆశ అనేది పుట్టింది. ఆశ పుట్టిన కారణమే ఈ మీటింగ్ల యొక్క ప్రత్యేక సమావేశాలు. హెచ్డి దేవగౌడ ప్రకటన ఆధారంగానే ఇవన్నీ జరిగిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. వరుస క్రమంలో అమర్చడం అంటే ముందుగా ఏంటి సార్ అంటే డి అనేది మొట్టమొదటి పాయింట్. ఎందుకంటే చిన్న రాష్ట్రాలకు అనుకూల తొంభై ఆరులో వస్తే దాని తర్వాత నిజామాబాద్లో లాయర్ల సమావేశం జరిగింది. ఆ తర్వాత వరంగల్లో సదస్సు జరిగింది. తొంభై ఏడులో forum for freedom of expression Ghulam Rasool Khan జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఒక సదస్సులో telangana వాదాన్ని బలంగా వినిపించారు. గాదె ఇన్నే రాసినటువంటి దగాపడ్డ telangana పుస్తకాన్ని forum for freedom of expression సదస్సులో ఆవిష్కరించారు. అదే మాదిరిగా telangana లో ఏం జరుగుతుంది, జయశంకర్ సార్ యొక్క పుస్తకమైనటువంటి telangana లో ఏం జరుగుతుందనే పుస్తకాన్ని ఈ యొక్క ఫోరం ఫర్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్లో ఆవిష్కరించారు. అదే మాదిరిగా అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానం అన్నటువంటి పాటను కూడా మొట్టమొదటిసారిగా గద్దర్ అనే వ్యక్తి Forum for freedom of expression సదస్సులో, అశోక థియేటర్లో జరిగిన సదస్సులో మొట్టమొదటిసారిగా పాట పాడడం జరిగింది. కాబట్టి ఇక్కడ నేపథ్యాలు కూడా మొత్తం మీరు తెలుసుకునే ఒక ప్రయత్నం చేయాలా. చివరిగా సి అనేది ఆన్సరు, డిబిఏసి డిబిఏసి అనేది ఆన్సరు, మూడవది సమాధానం. మీరు ఎంతవరకు మీకు కరెక్టా లేదా అని చెప్పేసి మీరే రెక్టిఫై చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి డేటు తెలిస్తేనే ఈ క్రింది వాటిని వరుస క్రమంలో అమర్చేటట్టు కాన్సెప్ట్గా అర్థమైంది కాబట్టి చూసుకోవచ్చు. నెక్స్ట్ మరొక క్వశ్చన్, telangana టీచర్ల ఫోరం, telangana లెక్చరర్ల forum, Telangana university faculty forum, Telangana history society. ఇక్కడ నాలుగు సంస్థలు ఉన్నాయి. మనం బడికి పోయినప్పుడు టీచర్ పాఠం చెప్తాడు, ఇంటర్మీడియట్లో డిగ్రీలో లెక్చరర్ పాఠం చెప్తాడు, యూనివర్సిటీలో ప్రొఫెసర్లు పాఠం చెప్తారు. కాబట్టి ఇట్లా టీచరు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు ఇట్లా సంఘాలు ఏర్పడ్డాయి చివరి దశ ఉద్యమంలో. అదే మాదిరిగా చరిత్రను, telangana చరిత్రను వెలికితీయడం కోసం telangana history సొసైటీ కూడా ఏర్పాటైంది. ఈ నాలుగు సంస్థలు ఏర్పడిన కాలాన్ని అనుసరించి వరుస క్రమంలో అమర్చే ఒక ప్రయత్నం చేయాలి. మీరు సాధారణంగా ఇది పెట్టడం అనేది ఏ ఒక్క విద్యార్థి కూడా ఆన్సర్ పెట్టాడు. అంటే ఇప్పుడు కనుక సీరియస్గా చదివితేనే దాని ఆన్సర్ పెట్టగలుగుతారు. చదివినప్పటికీ కూడా ఆన్సర్ పెట్టడం కష్టమవుతుంది. ఎప్పుడో చదివితే దాంట్లో చిన్న అంశం కూడా మనకు గుర్తుండదు. కాబట్టి ఇవన్నీ కూడా ఇదే విధంగా క్వశ్చన్లు అడుగుతున్నారు. జాగ్రత్తగా telangana మూమెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాగ్రత్తగా చూసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి, telangana టీచర్స్ ఫోరం ఎప్పుడు ఏర్పాటైంది సార్ అంటే రెండు వేల ఆరు రెండు వేల ఆరులో telangana టీచర్స్ ఫోరం ఏర్పాటైంది. అట్లాగే telangana లెక్చరర్ల ఫోరము రెండు వేల ఏడులో ఏర్పాటైంది. అలాగే telangana యూనివర్సిటీ ఫ్యాకల్టీ ఫోరము రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటైంది. అట్లాగే telangana history సొసైటీ రెండు వేల ఆరులో ఏర్పాటైంది. మరి రెండు వేల ఆరులో రెండు ఉన్నాయి, మరి ఏది ముందుగాల సార్, ఏది ముందుగాల అని చెప్పేసి క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇదేమో రెండు వేల ఆరు సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ ఇరవై ఇదేమో రెండు వేల ఆరు జూన్ ఆరు జూన్ ఆరో తారీఖు నాడు ఇది ఏర్పాటైన అంశంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఇది జూలై ఎనిమిదో తారీఖు జూలై ఎనిమిదో తారీఖు నాడు ఏర్పాటైంది. ఇది నవంబరు ఇరవై ఆరో తారీఖు నాడు ఇది ఏర్పాటైన అంశంగా అర్థం చేసుకోవచ్చు. సరే, డేట్లు ఇవి ఈ రెండు గుర్తించకపోయినా సంవత్సరాలు కాబట్టి మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కానీ రెండు వేల ఆరులోనే రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి కాబట్టి వరుస క్రమంలో పెట్టాలంటే దీని ఆన్సర్ ఎవ్వరు కూడా పెట్టరు కాబట్టి అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే డి, తర్వాత ఆన్సర్ ఏంటంటే ఏ, తర్వాత బీసీ, డిఏబిసి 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 ఎక్కడ ఉంది సార్ అంటే ఫోర్త్ ఆన్సర్గా గుర్తుపెట్టుకున్న ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఉన్నటువంటి ఒక క్వశ్చన్. కాబట్టి ఇదే క్వశ్చన్ మళ్ళీ ఎట్లా అడుగుతారు, ఇక్కడ జతపరచండి అనే క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే క్వశ్చన్ని మళ్ళీ ఎట్లా అడుగుతారో ఒకసారి కనుక మీరు చూసే ప్రయత్నం చేస్తే జతపరచండి, ఇక్కడ చూడండి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు. ఒకటి టి వివేక్, టి వివేక్. అదే మాదిరిగా సరే మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ రూపంలో దాన్ని చూసే ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ history సొసైటీ టి వివేక్ ఏర్పాటు చేసిండు, విశ్వవిద్యాలయ అధిపతిగా రమేష్ రెడ్డి ఏర్పాటు చేసిండు, లెక్చరర్ల ఫోరము మురళీ మనోహర్ ఏర్పాటు చేసిండు, Murali Manohar Murali Manohar Murali Manohar history society T Vivek, Tadakamalla Vivek. అదేవిధంగా విశ్వవిద్యాలయ అధ్యాపకుల వేదిక రమేష్ రెడ్డి, రమేష్ రెడ్డి. టీచర్ల ఫోరం మరొక వ్యక్తి ఏర్పాటు చేసిండు. అంటే ఇట్లా కూడా వ్యక్తుల యొక్క పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయాల్సి వస్తుంది కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇట్లా క్వశ్చన్ అడుగుతారు, అట్లా క్వశ్చన్ అడుగుతారు, ఎట్లా నేను అడిగినా కూడా మన ఆన్సర్ పెట్టే విధంగా మన సమాధానం మన దగ్గర ఉండాలి. నెక్స్ట్ మరో క్వశ్చన్, మ్యాచ్ the following, క్రింది వాటిని జతపరచండి. నాలుగు పత్రికలు ఇచ్చాను, అలాగే నలుగురు వ్యక్తులు ఇచ్చాము. ఏ పత్రికని ఎవరు నిర్వహించారు? అయితే ఇక్కడ కాకతీయ అనేది వ్యాసాల సంకలనం, కాకతీయ అనేది వ్యాసాల సంకలనంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. వ్యాసాల సంకలనంగా గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ మా telangana, మా telangana అనే పత్రిక telangana ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొనసాగింది. దాన్ని ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే నాట్యకళ ప్రభాకర్, నాట్యకళ ప్రభాకర్. నా జన telangana telangana జనసభ ఆధ్వర్యంలో కొనసాగింది. దాన్ని నడిపింది ఎవరు సార్ అంటే ఆకుల భూమయ్య. అలాగే telangana మహాసభ, telangana మహాసభను ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే మనకు మారోజు వీరన్న. ఆ మారోజు వీరన్న ఏర్పాటు చేసిన telangana మహాసభ అదే పేరుతో ఒక మ్యాగజైన్ కూడా వచ్చింది. ఆ మ్యాగజైన్ నడిపింది ఎవరు సార్ అంటే వి ప్రకాష్ నడిపాడు. అలాగే కాకతీయ అనే పేరుతోనే ఉదయం పత్రికలో వ్యాసాలు రాసినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే సామిడి జగన్ రెడ్డి. వీళ్ళందరూ ఎక్కడ సార్ అంటే మనకు forum for freedom of expression సదస్సులో ప్రముఖ పాత్ర పోషించినట్టు వ్యక్తులుగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాకతీయ అనేది సామిడి జగన్ రెడ్డికి సంబంధించిన కాన్సెప్ట్గా గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి one D, two C, three B, four A, one D, two C, three B, four A. Answer ఏంటి సార్ అంటే ఒకటో ఆన్సర్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇట్లా ఎన్నో క్వశ్చన్లకి సమాధానాలు తెలియాలంటే అశోక ఆన్లైన్ అకాడమీలో telangana movement క్లాసెస్ ఉంటాయి. మీరు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా ఏది ప్రిపేర్ అయినా కూడా telangana movement ఉంటాయి. చాలా ఇన్డెప్త్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి వాటి చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఒక నాలుగు క్వశ్చన్. ఇట్లా రెగ్యులర్గా యూట్యూబ్లో మీకోసం మరికొన్ని క్వశ్చన్ల రూపంలో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.